ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కంటిని. అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయం 33వ వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా మనకు తెలియజేస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి ఈ మాటలు తెలియచేయబడుతూ వచ్చినాయి. అపోస్తలుడైన పౌలు గారు క్రీస్తు మృతుల నుండి పునరుత్థానుడై లేస్తాడని ఆయన గురించి, ఆయన యొక్క జీవిత విధానం గురించి మాట్లాడుతూ చెప్తున్న ఈ మాటల్లో మరి మనం గమనించవలసినటువంటి విషయం, మత్తయి సువార్త 17వ అధ్యాయం 5వ వచనంలో అంటున్నాడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడి అని ఆకాశం నుండి దేవుడు తన యొక్క స్వరమును వినిపింపజేస్తూ వచ్చిన సందర్భాన్ని రూపాంతరపు కొండ మీద మనం చూడగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా ఆయన స్వారూప్యంలోనికి మనం ఆయన యొక్క గుణ లక్షణములు అలవర్చుకొని మార్పు చెందాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. అనుదినము ఆ యొక్క రూపాంతర ప్రక్రియలో మనం మలచబడాలి అంటే ప్రభుతో మనకు చక్కటి సహవాసం కలిగిన వారంగా ఉండాలి. క్రీస్తు యేసులో మనము వేరుపారి ప్రేమయందు అతకబడి ఎదిగే వారంగా ఉండాలని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరలోకపు తండ్రి మనయందు కూడా ఆనందపడే జీవితాన్ని మనము తండ్రి అయిన దేవుని ఎదుట ప్రీతికరమైనటువంటి సేవా పరిచర్యను జరిగించే వారంగా ఉండాలని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకంలో తండ్రి అయిన దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా చేస్తూ వచ్చినట్లుగా నీ నా జీవితంలో కూడా ఆయనకి ఇష్టకరమైనటువంటి జీవితాన్ని మనం కొనసాగించినప్పుడు తండ్రి అయిన దేవుడు మన యందు ఆనందించేవాడుగా ఉంటున్నాడు. మరి మన యొక్క జీవితంలో ఆ రీతిగా చేయగలుగుతున్నామా? 40వ కీర్తన 8వ వచనంలో దావీదు అంటాడు, దేవా నీ చిత్తం నెరవేర్చుట నాకు సంతోషము. మన యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో దేవుని చిత్తాన్ని పరిపూర్ణంగా ఎప్పుడైతే మనము జరిగిస్తామో పరలోకపు తండ్రికి ఇష్టంగా మనం జీవించే వారంగా ఉంటాం. అలాగున దైవజనుడు భక్త సింగ్ గారు తన జీవితంలో ఎల్లప్పుడూ దేవుని చిత్తము కనుగొనుట, దాని ప్రకారం చేయుట ఆయన తన బ్రతుకు జీవితం అంతట్లో జరిగిస్తూ వచ్చినాడు. అందుకనే ప్రభువుకు తాను ఎంతో ప్రీతికరమైనటువంటి పరిచర్య జరిగిస్తూ వచ్చినాడు. అటువంటి దైవజనుల యొక్క సాక్ష్యము మన యొక్క ఆధ్యాత్మిక జీవితములకు ఎంతో ప్రోత్సాహకరము. అలాంటి జీవితాన్ని మనం కూడా కొనసాగించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుదినము తన కృపా సహాయాన్ని మెండుగా దయచేసి నడిపించునుగాక.